దానికి మనకి భగవద్గీతలో ప్రమాణం ఉంది. మన ఆధ్యాత్మిక వ్యవస్థలోనే ఒక గొప్ప ఏర్పాటు స్వయంగా వ్యాస మహర్షి భగవంతుడైన శ్రీకృష్ణుడు చేసింది ఏమిటంటే, మీకు కోరికలుంటే హాయిగా ఇబ్బంది లేకుండా భగవంతుడి దగ్గర నేరుగా చెప్పుకోండి, మధ్యవర్తులు అవసరం లేదు. గుళ్ళోకి వెళ్ళి నమ్మకం దాన్ని పెట్టుకోండి. ఎందు ఆర్తో జిజ్ఞాసు అర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ. జ్ఞాని ఎలా గొప్పవాడే, వాడు ఏం కోరికలు కోరడు, కోరేవాడిని జ్ఞాని అనరుగా.
అన్నారు.
అర్ధార్థి అంటే కోరికలు కోరేవాడు. అసలు మనిషి అన్నవాడు ఏ కోరికలు తీరకుండా భగవంతుని నమ్మడం కూడా కష్టమేనండి, కొన్ని తీరుతూ ఉండాలి. అంటే ఆ ఏర్పాటు ఉంది తప్పనిసరిగా. మీరు స్థిరమైన సంకల్పం చేసి మనస్సులో పంచాక్షరి జపించండి, అష్టాక్షరి జపించండి, శ్రీమాత్రే నమః అనండి, శ్రీరామ జయరామ జయ జయరామ, ఏదో ఒక మంత్రాన్ని నమ్ముకుని మీరు నిరంతర స్మరణ చేస్తే మీకు తీరని కోరిక ఉండదు, మీకే తీరుతుంది.
అది కూడా త్రికరణ శుద్ధిగా.
ఇంకొకరిని ఆశ్రయించే పని ఏమిటి అంటున్నాను నేను. ఈ దళారీ వ్యవస్థనే నేను ఆధ్యాత్మికతలో వ్యతిరేకిస్తుంది. మన జపం ఇంకోటి చేసి చేయించడం, మన పూజ ఇంకోటి చేసి చేయించడం, వారు ఎవరికో పారాయణ చేయమని మనం డబ్బులు ఇవ్వడం, వారు తీర్థం ఇస్తే పుచ్చుకోవడం, అంటే ఆ మహిమతో ఇందులోకి వచ్చేసింది అనుకోవడం, మనకు మొత్తం భ్రమల్లోకి మాయల్లోకి గెంటేస్తాయి ఇవన్నీ. మనకు స్పష్టంగా భగవంతుడు ఏం చెబుతున్నా అంటే, కోరికలు నేను తీరుస్తాను, కానీ అందులోనే పడి అడవకండి. ఎందుకనే ఆర్త ఆపదలో ఉన్న గజేంద్రుని కాపాడాడు, అర్ధార్థి కోరికలు కోరిన వాడికి తీర్చాడు. కుచేలుడు కోరిక తీర్చలేదా?
అవునండి.
చెప్పలేదు కానీ తీర్చాడా లేదా? జిజ్ఞాసు అంటే మనబోటిగాళ్ళం, మనం కొంచెం ఆ దశ దాటి ఏమిటో ఇది ఏమిటి ఈ జగన్ మిథ్య అంటారు, ఇది ఏమిటని తెలుసుకోవాలనే తపనతో ఉన్నాం. సరే, తెలుసుకోవాలనే తపనతో ఉన్నవాడు జిజ్ఞాసువు, తెలుసుకున్నవాడు జ్ఞాని. తేషాం జ్ఞాని నిత్యయుక్త అన్నాడు చివరిలో. ఇంతమందిలో నాకు బాగా కావలసిన వాడు జ్ఞాని అన్నాడు.
జ్ఞాని.
ఎందుకంటే లోకాన్ని జ్ఞానమయంగా చేయడం కోసం మనకి భగవద్గీత, శంకర సాహిత్యం లాంటి వాంగ్మయాలు వచ్చాయి, కానీ కోరికలు తీర్చడానికి కాదండి. అసలు ఆ మార్గంలోకి నడిపించాలి. అంతిమంగా మనకి ప్రవచనకర్తలు కానీ ఇతర కానీ ఆధ్యాత్మిక రంగంలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత. మీరు మాయలు మహిమలు పెంచుకుంటూ పోతే దేవాలయాలు ఎక్కువ కట్టచ్చు, దేవాలయాల్లో వ్యాపారం జరగచ్చు, కానీ మనుషుల జీవితాలు చక్కబడవు. ఇప్పుడు 10 ఏళ్లుగా భక్తి పెరిగింది అనుకుంటున్నాం, కానీ పెరిగింది పెరగ పెరిగింది మూఢభక్తి ఏమో అనే భయం వేస్తుంది చాలా ఇక్కడ.
అది మీ పుస్తకంలో కూడా మీరు అది ఇచ్చారు కదా, వంట చేస్తూ ఆ వంట అంతా బాగుంది కానీ వంటలో రుచి లేదు, భక్తిలో
అంతే. అసలు భక్తి పెరిగిన మాట నిజమే, దేవాలయాలు పెరిగాయి, దానివల్ల ఏమైంది విచిత్రంగా మళ్ళీ మా పోటుగాళ్ళకే మేలు జరుగుతుంది.
ప్రదర్శన ఎక్కువైంది కానీ.
బాగా విపరీతమైన డిమాండ్ మాకు ఇప్పుడు.
అవును.
గుళ్ళ మధ్యలో పోటీ, గుళ్ళు వాళ్ళు ఏమి ఇచ్చారంటే అంతకు మేము రెట్టింపిస్తాం. ఏమిటి ఇచ్చేది? ఇప్పుడు ఈ తెచ్చినవన్నీ చేసుకుని నేనేమైపోవాలి, నేను మళ్ళీ చెడిపోవాలా? ఇప్పుడు అక్రమంగా ఎక్కువ సంపాదించాం అనుకో, సహజంగా మీకు తెలియదు ట్యాక్సులు కట్టాం, దాచేస్తాం.
అవును.
ఇంకా రేపు నా ఇంట్లో రైడింగ్ జరిగితే దొంగ సొమ్ము బయట అంటే నా బతుకు ఏమిటి ఇంకా?
అవును. అవును.
అసలు ఎందుకు అంత సొమ్ము ఉండాలి ఇంట్లో, అవసరం ఏమిటి? ఒకడు ఉంది, బ్యాంకులో వేస్తాం, లెక్క చెబుతాం, ఇదండి ఇలా వచ్చింది కూడా ట్యాక్స్ కట్టాము, దానికేముంది? అంటే ఈ మాత్రం నిజాయితీగా బతకాలి అంటే మనిషి, నా అనుభవం మీద నేను నేర్చుకున్నది ఏమిటంటే అధిక ఆదాయాన్ని తగ్గించుకోవలసిందే.
సరే.
కూడా సంపాదించారు.
అంతే, ఇంక మిగిలింది నాకు వద్దు అంటే ఇంకోటండి, మన రంగంలో మిగిలిన వాళ్ళు బాగుపడతారు. ఇప్పుడు నా మటుకు నేను మొన్న కరోనాకి ముందు ఎలాగో మానేస్తానని ప్రకటించాను, సరే చాలామంది అడిగితే మళ్ళీ చేస్తున్నాం. ఆ తర్వాత నిర్ణయించుకున్నది ఏమిటంటే, నెలకి ఎట్టి పరిస్థితుల్లో 30 రోజుల్లో 20 రోజులు నేను ఇంట్లోనే ఉండాలి ఖాళీగా, నా పని నేను చేసుకుంటూ, నా జపమో తపమో చేసుకుంటూ.
చదువుకుంటూ.
10 రోజులే కార్యక్రమాలు, 10 మించి ఒప్పుకోవద్దు అనుకుంటే 11, 12 అవుతాయండి.
అవును.
ఆ లిమిట్ పెట్టుకోలేదు అనుకోండి 30 అవుతాయండి. ఇప్పుడు అడుగుతున్నారు నన్ను మళ్ళీ, మొత్తం కరోనా వదిలిపోయింది కదా, ఇప్పుడు ఉందో లేదో తెలియదు అన్నట్టుగా ఉందండి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ ఎలా తయారైంది, రోజుకి 10 కాల్స్ వస్తున్నాయండి నాకు కార్యక్రమాల గురించి.
హ్మ్.
నేను ఒకటి కూడా ఒప్పుకోవట్లేదు. సుమారుగా 2 రోజులకి 20 వస్తే ఒకటి ఒప్పుకుంటున్నాను. వాళ్ళు మంచి వాళ్ళే కదా, వాళ్ళు బాధ్యతగా చేస్తారా చేయరా, గౌరవంగా చూస్తారా చూడరా, డబ్బు ప్రధానం కాదండి, ఇది జాగ్రత్తగా ఉంటుందా, గౌరవం ప్రధానం, బాధ్యత.
గౌరవం.
నాన్నగారు అలా చూసేవారు, సమయం అంటే సమయమే, 7 to 8 అంటే 7, 5 దాటితే ఆయన మాట్లాడిన బొమ్మనేవాడే. ఆయన నుంచి నేను నేర్చుకున్నది అదే. సరే ఒక పద్ధతిగా చేస్తా. అలా అంటే ఏమవుతుందండి, చాలా వరకు తప్ప తాడు బయటికి వెళ్ళిపోతారు. నిజమైనటువంటి కార్యకర్తలు చక్కగా చేసేవాళ్ళే మిగులుతారు, విషయం కూడా జనానికి అందుతుంది.
అవును.
అంటే ఇప్పుడు ముందు మన మనసు నిష్కల్మషంగా ఉండాలి దానికి. అంతేగాని నలుగురు అవకాశాలు ఉన్నప్పుడే 4 రాళ్ళు వెనకేసుకోవాలి. ఎక్కడ వెనకేసుకునేది, ఇప్పుడు వెనకేసుకోవట్లేదు, గాలి బ్లాడర్లో వేసుకుంటున్నారు ఈ రాళ్ళు.
రాళ్ళు ఎక్కువయ్యాయి.
ప్రతి వాడికి గాలి బ్లాడర్లో రాళ్ళు వస్తున్నాయి. ఆందోళన లేనివాడి గాలి బ్లాడర్లో రాళ్ళు రావండి.
హ్మ్.
ఆందోళన లేనివాడికి క్యాన్సర్ రాదండి. ఆందోళన లేనివాడికి షుగర్ రాదండి. అన్నిటికీ ఆందోళనే కారణం. ఆందోళన ఎందుకు? డబ్బు కారణం. మీకు ఎంతన్నా సరిపోదు, మీ అవసరాలు తీరుతున్నాయి, భార్యాభర్త సుఖంగా ఉన్నారు, ఒకరిద్దరు పిల్లల కంటే ఎవరికి లేరు. ఇవాళ 20 మందిని కన్న రోజుల్లోనే సుఖంగా ఉన్నారు.
అవును.
ఇద్దరు మించి ఎవరు లేరు, కానీ ఓపికలు లేవు. ఈ ఇద్దరిని పెంచడానికి ఏమి కొన్ని కోట్లు అవసరం అండి, అంత అవసరం చెడిపోతారు వాళ్ళు. ఇక మనకి చాలు అనుకుంటే ఒకరే ఉద్యోగం చేయొచ్చు, ఇంకోరు ఇంట్లో ఉండొచ్చు, లేదు ఇద్దరు చెరో హాఫ్ డే సగం సగం చేసుకోవచ్చు, ఒకరు పొద్దున్న ఒకరు మధ్యాహ్నం వెళ్ళొచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు, ఇంట్లో కూడా వాతావరణం బాగుంటుంది. ఆ సరిపెట్టుకుని ఇంట్లో ఇద్దరు దంపతులిద్దరూ ఆనందంగా ఉన్నారా లేదా అనేది ముఖ్యం. కానీ మా తోడుకోళ్ళకి కారుంది, తోడోళ్ళకి కారుంది ఏమిటో వాళ్ళకి ఇంకా చాలా వ్యాధులు కూడా ఉన్నాయి, మనకి లేవుగా.
పోల్చుకోవడం ఎక్కువవుతోంది. హ్మ్.
ఈ పోలికలు కార్లు డబ్బులు పోల్చుకుంటారు, వ్యాధుల విషయంలో పోల్చుకోరే. వాళ్ళ క్యాన్సర్ ఉంది మనకు లేదు, సంతోషం. అది కాదు కదా. ఈ ధోరణి నుంచి మనుషుల్ని మార్చాలి అంటే ఈ వ్యక్తులు, చెబుతున్న వ్యక్తులు కూడా ఐశ్వర్యంతో ఉండనివ్వండి, ఆనందంగా ఉండనివ్వండి అమ్మా. నాకు ఉన్నవేమి ధరించుకోండి, ఇప్పుడు ఇంతలో ఒక కంకణం వేసుకోండి, ఎందుకు నాకు మనవరాలు పుట్టింది, నాకు ఆనందం,
హోదా పెరిగింది కదా మీకు.
హోదా పెరిగిందండి. ఇప్పుడు నేను తాతగారిని అయ్యాను, ఈ రోజుతో నేను తాతగారిని అయ్యాను, నా పెద్ద కొడుకు కూతురు పుట్టింది, ఆనందం.
స్టేటస్ పెరిగింది.
ఎవరో వేసిన కంకణం అని వేసుకున్నాను ఆనందంగా. అంతేగాని ఇంక ఇది జారిపోతే ఏమవుతుందని బెంగెట్టుకుంటే అదే లంకణం.
అవును.
ఇది ఇది 3 నెలల క్రితం ఇది లేదండి, వచ్చింది, ఇంకో 6 నెలల తర్వాత ఉండొచ్చు ఉండకపోవచ్చు, నాకు అనవసరం. అది ఉంది వేసుకున్నాం, లేదు మానేస్తాం.
ఇది ఆధ్యాత్మికత. దీన్ని జనంలోకి తీసుకెళ్ళడమే మన లక్ష్యం.
అదే.
అది మన ప్రయత్నం ఎంత తీవ్రంగా చేస్తున్నామో దానివల్ల ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో కూడా మీకు తెలుసు. కానీ నాకు ushasri గారు లాంటి వారే ఆదర్శం అండి. ఎందుకంటే నిక్కచ్చిగా ఉండాలి మనం, పిలిస్తే పిలుస్తారు, లేకపోతే లేదు. ఆయన అయితే మొహమ్మద్ చెప్పేవాడు, ఇలా అయితే ఇంత నిక్కచ్చిగా ఉండి వాడు పిలవకపోవడమే నాకు కావాలనేవాడే.
ఆ నిక్కచ్చితనం వల్ల కనకాభిషేకం కూడా పోయింది.
పోయింది
సాయంత్రం కనకాభిషేకం, పొద్దున్న క్యాన్సిల్ చేసేసారు.
అంతేనమ్మా, దాన్ని లెక్క చేయలేదు ఆయన. నాకు ఇవాళ మీకు సందర్భం వచ్చింది కూడా చెప్తున్నాను, నేను ఆయన ఆదర్శంగా తీసుకున్నాను కాబట్టి. ఒక పీఠంలో నేను వెళ్ళి 10 నిమిషాలు మాట్లాడితే 6 లక్షల రూపాయలు ఇచ్చారండి నాకు. పేర్లు అనవసరం, విషయం చెబుతాను. 6 లక్షలు చెప్పారు. 6 లక్షలు మీకు ఎందుకు ఇస్తున్నారు అన్నాను నేను. ఎందుకు ఇస్తున్నారు? నాకు మీ మీద అభిమానం ఇస్తున్నారు, నేను పుచ్చుకోనండి, నాకు అవసరం లేదు. అంత పని ఉంది, ఒక సహస్రావధానం ఏదో చేస్తే, ఒక శతావధానం చేస్తే నేనేం కష్టపడేది 10 నిమిషాలు మాట్లాడాను ఇక్కడ. నాకు నీ మీద అభిమానం అయ్యే ఇస్తున్నాను అంటే నేను ఒకటే చెప్పాను, మంచిదండి అంటే బలవంతం పెట్టారు. నేను ఒకటే చెప్పాను, మంచిదండి మీరు ఇవ్వండి, మేము నా మీద అభిమానం నాకు ఇచ్చారు కదా, నేను అభిమానించడం నేర్చుకుంటాను. అదే అమ్మవారి పీఠం అమ్మ, ఆ పట్టుకున్న వాడు ఆ సంచి కూడా నేను పట్టుకోకుండా ఆ కార్యకర్తను పట్టుకోమని చెప్పి తీసుకెళ్ళి ఆ అమ్మవారి కాళ్ళ దగ్గర పెట్టేసి బీడ లోపలికి చెప్పాను.
అవును. అది పరిపూర్ణ జ్ఞానం ఉంది కాబట్టి అంతే.
అంతే. నేను స్పష్టంగా చెప్తుంది ఏంటి బాబు, ఇది మీరు ఇచ్చి నాకు ఇచ్చిన డబ్బు అని మీరు భావిస్తే మా అమ్మగారి పేరు మీద ఇక్కడ ఏదైనా 6 లక్షలతో ఒక చిన్న గది కట్టించండి, మీ డబ్బే అనుకుంటే పూసలో వేసేసుకోండి.
అంతే. ఏదైనా పర్వాలేదు.
మీ డబ్బు మీరు ఇచ్చింది నేను 10 నిమిషాలు ఇచ్చేసాను, మీ డబ్బే అనుకుంటే పూసలో వేసేసుకోండి. లేదు నాకు ఇచ్చాను కాబట్టి నా డబ్బు అంటే గరికపాటి వెంకటరమణమ్మ గారి పేరు మీద ఒక గది కట్టించండి అని ఏదో నాకు ఇది నేను పుట్టుకోను. ఎందుకంటే నేను ఎలా భావించానంటే 6 లక్షలకి తగిన కష్టం నేను పడుంటే తప్పకుండా తీసుకుంటానండి, అభ్యంతరం లేదు.
అంతే నిజం.
అంత కష్టం నేను పడలేదు.
హ్మ్.
నువ్వు పావుగంట అరగంట మాట్లాడాం అక్కడ ఆధ్యాత్మికత, వారి మీద అమ్మవారి మీద గౌరవం ఉంది. కానీ వారు గొప్ప ఔదార్యం ఆయనకి ఏదో నేను తిరస్కరించాను చాలా మృదువుగా, మళ్ళీ ఆయన కూడా బాధపడకుండా, మరి మీరు నేనంటే అభిమానం, నాకు అమ్మవారు అంటే అభిమానం ఇచ్చేసాను.
హ్మ్. <laughs>
ఎందుకోసం అంటే ఇదండి, మనం ఇలాగా వచ్చిన సంభావన వదులుకోకూడదు, 4 రాళ్ళు వెనకేసుకోవాలని. 4 రాళ్ళు అంటే 400 కోట్లు మొదలు పెడితే రేపు పొద్దున దొంగతనాలన్నీ నేనే చేస్తాను కదా, ఈ సొమ్ము తింటే నా పిల్లలు ఏమవుతారు?
అవును.
స్పష్టంగా మనకు ఆధ్యాత్మికతలో ఉండే ఒక మాట ఏమిటంటే, దీపం వెలిగిస్తారమ్మా మీరు తెలుసు కదా, దీపారాధన అంటే ఆడవాళ్లే కదా. దీపం నుంచి నల్లటి పొగ వస్తుందండి, తెల్లటి పొగ ఎందుకు రాదండి?
అవును.
కవి చెప్పాడు దానికి, దీపో భక్షయతే ధ్వాంతం కజ్జలంచ ప్రసూయతే యదన్నం పురుషో భుంక్తే జాయతే తాదృశీ ప్రజ. దీపం నుంచి నల్లటి పొగ ఎందుకు వస్తుందంటే అది చీకటిని ఆహారంగా తీసుకుంది కదా, చీకటి నల్లగా ఉంటుంది కదా, నల్లని ఆహారం తిన్నప్పుడు బయటకు వదిలే పదార్థం కూడా నల్లగానే ఉంటుంది కదా.
చీకటి. చాలా మంచి ఆలోచన అసలు.
ఎంత గొప్ప ఆలోచన, కవిత్వం అంటే అది.
ఆ!
అది చీకటిని తింటోంది. చీకటిని తిన్న దీపం నుంచి వచ్చే పొగ కూడా చీకటి రంగులోనే ఉంటుంది, ఇంకోలా ఎందుకు ఉంటుంది?
అవును.
అంచేతను యదన్నం పురుషో భుంక్తే జాయతే తాదృశీ ప్రజ. మనిషి ఏ రకంగా సంపాదించి ఆహారం తింటాడో ఆ రకమైన సంతానమే కలుగుతారు. ఇవాళ నిజంగా పేర్లు అనవసరం, కానీ రకరకాలుగా వేల కోట్లు అక్రమంగా సంపాదించిన వాళ్ళ సంతానాన్ని మీరు గమనించండి. వాళ్ళు పనికిమాలిన వ్యాపారాలు చేసి వేల కోట్లు అర్పించారు. ఇంకా అడుక్కు తినే స్థితిలోకి వచ్చారు. ఇప్పుడు ఇంకా కావాలి, ఇంకా కావాలి, భయంకరమైన రోగాలు ఇంట్లో. అంతేకాదు, ఇలా సంపాదించిన వాళ్ళ ఇళ్లలో విడాకులు,
అదే విడాకుల గురించి అడగబోతున్నాను ఇప్పుడు.
విడాకులండి. భార్యాభర్త పడనప్పుడు మీరు ఈవేళ మా విడాకులు, రేపు విడాకులు గడిపి మీరు ఎన్ని కోట్లు సంపాదిస్తే ఎవరికండి ఇది? ఆ మగాడికి సుఖం లేదు. ఈ ఆడదానికి ఏదో పుట్టింటికి వెళ్ళిపోవచ్చు, లేదా ఉద్యోగానికి వెళ్ళిపోవచ్చు. వాడు పుట్టింటి కూడా వెళ్ళట్లా. నా బతుకు నాదంటే నిజమే, నీ బతుకు నీదేనమ్మా, సుఖంగా ఉన్నావు, are you happy? 4 రోజులు ఉంటారండి, నేను ఎదిరించా ఏంటి ఆడేనా, ఇవన్నీ బాగానే ఉంటాయమ్మా. ఐదో రోజు అయ్యేసరికి రకరకాల వ్యాఖ్యానాలు వినిపిస్తూ ఉంటాయి. అంతేకాదు, మనిషి ఒంటరిగా అలా మంచమే పడుకునేసరికి ఏమిటో పడితే అక్కడే బాగుండేది, నలుగురు ఉండేవారు, ఇప్పుడు ఎవరున్నారు ఇక్కడ అని ఆడదానికి అనిపించదా? ఆ మగాడికి అనిపించదా? ఇంతకంటే కొట్టుకుంటున్నా తిట్టుకుంటున్నా కాస్త ఏదో ఓ మాట అనుకున్నా మళ్ళీ ఏదో క్షమాపణ చెప్పుకున్నా కలిసి ఉండడం చాలా మంచిది కదండి. పూర్వ సంసారాలు అలా ఉండలేదా? ఏం దెబ్బలాటలు లేవనుకుంటున్నారా? ఎందుకు లేవండి భయం.
అది ఇప్పుడు దానికి సంబంధించిన ఇప్పుడు మీరు పెళ్ళిళ్ళు చూస్తున్నారు అంటే అందరం చూస్తున్నది పెళ్ళి అనేది పెళ్లిలా కాకుండా ఒక ఈవెంట్లా అయిపోయింది.
Event management.
Event management అవుతుంది. మనకి తెలిసినప్పుడు మీకైనా మాకైనా కూడా పెళ్లి కూతుర్ని మేనత్తలో పిన్నులో ఎవరో ఒకరు రెడీ చేసేవారు, జడ వేయడం దగ్గర నుంచి కూడా. ఇప్పుడు బయట నుంచి బ్యూటీషియన్ వస్తుంది, పెళ్లికి ముందర అమ్మాయి, పెళ్లి తర్వాత అమ్మాయి మొహం కూడా మనకి తెలియదు. అలాగే ఇప్పుడు మీరు కూడా చాలా చోట్ల చెప్పారు వీడియో పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి.
అవును.
అంటే మనం అబ్జర్వ్ చేసినంత వరకు మీరు కానీ మేము కానీ పెళ్లి మీద వాళ్ళు శ్రద్ధ పెట్టడం లేదు, పెళ్లి మంత్రాల మీద కానీ. వాళ్ళకి అర్థమయ్యేలాగా సంస్కృత మంత్రాల్ని తెలుగులో చెప్తే ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి తెలియాలి కదా. పెళ్ళి అనేది పిల్లలకి తెలియట్లే, పిల్లలు కూడా మనం తప్పు పట్టడానికి లేదు, వాళ్ళకి తెలియట్లేదు. అది ఎలా ఉంటుందంటారు?
ఆర్య సమాజం వాళ్ళు ఇప్పటికీ వేద మంత్రాన్ని చదివి వెంటనే అక్కడ తెలుగులోనే దాని అర్థం చెబుతారు. కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాలో కూడా వెనక కొంతమంది పురోహితులు, ఇప్పుడు కొంతమంది అంటే బ్రాహ్మణేతరులు కూడా పౌరోహిత్యంలోకి వచ్చారు. వారు అర్థాలు చెప్పడం నేను చూశాను, తాత్పర్యాలు చెప్పడం మంచి పద్ధతే. కానీ క్రతువు చాలా ఆలస్యం అయిపోతుంది. ఇంతసేపు కూర్చోవడం కూడా వీళ్ళకి కష్టమే. అందుకని నాకు తోస్తుంది ఏంటంటే ఏమీ తెలియకుండా పూర్తిగా మొత్తం వాళ్ళని మత్తులో పెట్టేసి ఈ మాట వింటేనే నీకు పుణ్యం అని భ్రమ పెట్టడం కంటే, అలాగని ఇంత పొడుగు ఊరికే ప్రతిదానికి తాత్పర్యాలు చెప్పి సాగతీస్తూ వెళ్ళడం కంటే, సరే పురోహిత వర్గం వారు ఎవరైనా పర్వాలా, ఆ విషయాలు పూర్తిగా అవగాహన తెలుసుకుని, ఇప్పుడు ప్రవచనాలు మేము ఎలాగైతే చెబుతున్నాం అలాగా మధ్య మధ్యలో వ్యాఖ్యాన రూపంలో చేస్తే ప్రతి వాక్యానికి అర్థం కాదు.
బాగుంటుంది. కనీసం అండి పెళ్లి మంత్రం వరకు గర్భేచ అర్ధేచ వడ్డీ ఆ!
ఇది దీని సారాంశం ఇది. ఇప్పుడు తలంబ్రాలు పోస్తూ సంతానం కలగాలి, డబ్బు కలగాలి, పశు సంపద కలగాలి, అది ఏం కలగాలని అడుగుతున్నారు కూడా అతను తెలియదు కదా.
హ్మ్. అవును.
అందుకని ఈ పోసేది పోయిన బాబు ఇప్పుడు మీరు పోసుకున్న తలంబ్రాలకు అర్థం ఏమిటంటే మీరు సంతానం కలిగి పశు సంపద కలిగి మీ ఉద్యోగాలు బాగుండి సుఖంగా ఉండాలని అర్థం అంటే సరిపోతుంది.
హ్మ్. కనీసం అంటే దాని సారాంశం 2, 3 వాక్యాల్లో.
సారాంశం. మళ్ళీ పూర్వహితుల వారు మొత్తం సాగతీత ఇంక నేను ప్రవచనకర్తగా పేరు పొందాలనేది మనసులో పెట్టుకోకూడదు. ఇంకా ఆయన ప్రవచనకర్త కాదు, పురోహితుడు పురోహితుడే.
మన హితం కోరేవాళ్ళే.
మళ్ళీ నేను ఈ మధ్య నాకు ఇలా ఖాతాలు కూడా పెరిగాయండి, ఇవన్నీ వద్దు, ఇంక మళ్ళీ అహంకారం పెరుగుతుంది ఇక్కడ. నీ పని నువ్వు చెయ్యి, ఎందుకంటే మేము ఎలాగో పౌరోహిత్యం పని మేము చేయలేము, అందుకని మా పొట్ట కొట్టద్దు, కొట్టడం సాధ్యమూ కాదు, అది వద్దు.
అవునండి. కాదు. కాదు.
అది ఇప్పుడు ushasri గారు ప్రవచన గారు చెప్పారు కానీ పౌరోహిత్యం చేయించలేదు ఆయన, వచ్చేది కాదు అది.
ఈ విద్య ఒకళ్ళు నేర్చుకుంటే వచ్చేది కాదు.
పౌరోహిత్యం నేర్చుకుంటే వస్తుంది, ఇది రాదు ఇది.
అవును. అవును. ఇది స్వతహాగా ఉండాలి.
అందుకే ఈ డ్యాన్స్ వద్దండి.
హ్మ్.
అక్కడ చెప్పేసి చేసేయడం, ఇంకా అక్కడి నుంచి లౌకికంలోకి వెళ్ళిపోవడం, ఉదాహరణ చెప్పేయడం, garikipati వారు రాజకీయాలు చెప్తారు కదా, రాజకీయాలు మాడితే పెళ్లికి ఎవడు రాడు,
హ్మ్.
వద్దే కదా. ఆ ప్రవచన ధోరణి వేరు, ఇది వేరు. ఆ సంక్షిప్తంగా ఆ పవిత్రత వాళ్ళకి అర్థమయ్యేలాగా బాబు దీని ఉద్దేశం ఇది అని అంటే, ఓ ఇందులో ఇంత విశేషం ఉందన్నమాట అని తెలుస్తుంది కదండి కనీసం. సోమ ప్రథమో వివిధే గంధర్వో వివిధ ఉత్తర తృతీయో అగ్నిస్తే పది తురీయాస్తే మనుష్యజాక అని వచ్చిందనుకోండి. అమ్మా నీలో 8 ఏళ్ల వయస్సులోనే చంద్రుడి తేజస్సు ప్రవేశించింది. గంధర్వో వివిధ ఉత్తరగా తర్వాత గంధర్వుని తేజస్సు ప్రవేశించింది. తృతీయో అగ్నిస్తేపతి తర్వాత అగ్ని తేజస్సు ప్రవేశించింది. ఈ మూడు తేజస్సుల సమాహార స్వరూపంగా ఈ భర్త నిన్ను వివాహం చేసుకుంటున్నాడు అని తెలిసిందనుకోండి. నాలో చంద్రుడా, అగ్నినా, గంధర్వుడా, నా శరీరం మామూలు శరీరం కాదనమాట, చాలా పవిత్రం ఇది అని అమ్మాయికి అనిపించదండి.
అనిపిస్తుంది. శరీరానికి ఉన్న పవిత్రత తెలుస్తుంది.
ఓ పవిత్రత తెలుస్తుంది అంటే ఈ శరీరాన్ని నేను ఎలా కాపాడు, ఇది గంధర్వ శరీరం, ఇది అగ్ని శరీరం, ఇది చంద్ర శరీరం. ఇప్పుడు నా భర్త ఈ ముగ్గురు సమగ్ర స్వరూపం, వెంటనే గౌరవం కలగదా? ఇది చెప్పే విధానం. దాన్ని ముక్కకి ముక్క అర్థం చేయదు. ఎందుకు ముక్క అర్థం చెప్పొద్దు అంటున్నానంటే, నేను మొదట చంద్రుడు పెళ్లి చేసుకున్నాడు, తర్వాత అగ్ని పెళ్లి చేసుకుంటే మంటెత్తిపోతుంది అమ్మాయికి.
అవును. అవునండి.
వీరందరూ పెళ్లి చేసుకున్నాక వీడేవాడండి, దాని అర్థం అది కాదు.
సారాంశం చెప్తే సరిపోతుంది.
అదే అందుకోసం నేనే నేను ముక్కకి ముక్క అక్కడ ఆపేసి ఇది పెళ్లి చేసుకున్నాడు అంటే దాన్ని పెళ్లి చేసుకోవడం కాదు దాని అర్థం.
హ్మ్. ఇలాంటి స్వరూపం ఒక ముక్కలో చెప్పేస్తే అయిపోతుంది.
ఆ ఈ స్వరూపం అనమాట. అగ్ని తేజస్సు అంటే అమ్మ ఇప్పుడు నిత్యము సంధ్యావందనం చేసి గాయత్రి జపం చేసేవాడు ఒక తేజస్సు ప్రవేశిస్తుంది.
అవును.
అది అగ్ని తేజస్సు అంటే ఏమిటి? కొరువు పెట్టి కాలుస్తారా? అది కాదు కదా.
కాదు.
చంద్ర తేజస్సు శీతలత్వం అది ప్రవేశిస్తుంది, పున్నమాడు చూసినా ప్రవేశిస్తుంది. ఈ గంధర్వ తేజస్సు మీకు మనకు సామెత ఉంది సరిగ్గా, నా విష్ణు పృథివీపతి అంట. అలాగే నా అగంధర్వ స్వరూపధృతు నా అదైవాంశో దదాప్యన్నం నా నృషి కురుతే కావ్యం. చివర నా విష్ణు పృథివీపతి, నాలుగు మాటలు ఉన్నాయి అందులో, చాలా మందికి తెలియదు.
లాస్ట్‌ది ఒకటే
నా ఋషి కురుతే కావ్యం, ఋషి కానివాడు కావ్యం రాయలేడు.
కావ్యం.
అలాగే నా అగంధర్వ స్వరూపధృతు, ఈ జన్మలో ఎవరైనా స్త్రీ కానీ పురుషుడు కానీ అత్యంత చాలా అందంగా ఉన్నారంటే వాడు పూర్వజన్మలో గంధర్వులు అయి ఉంటారు.
హ్మ్.
మనం కూడా ఒక్కోసారి మన పాత సినిమాల్లో కావ్యాల్లో కూడా శాపవశాత్తు భూమికి దిగిన గంధర్వకన్య అన్న ఉందండి.
అవును.
గంధర్వకన్య అంటారు కానీ కలకత్తా కన్య అనరండి, కుదరదు అది. గంధర్వకన్య అంతే. అంటే గంధర్వ రూపానికి ప్రసిద్ధి. అందుకే మీకు పురాణాల్లో గంధర్వుల్లో కామవాంఛ కూడా ఎక్కువ, శాపాలు కూడా అందుకే ఎక్కువ.
అవును. వాళ్ళకే వచ్చాయి.
కుబేరుడు కొడుకు సహా అందరికీ శాపాలు ఎందుకు వచ్చాయంటే ఈ రూపం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ వాంఛలు కూడా ఎక్కువ ఉంటాయి, వీడు వెనకాల పడేవాడు కూడా ఎక్కువ ఉంటారు. చాలా ఇబ్బందులు ఉన్నాయి అందులో. గంధర్వులు గొప్పవాడే, రూపం ఎక్కువ ఉన్నది మాత్రం గర్వించక్కల. నా అందమే నాకు శాపం అయిందని అని కూడా చాలా మంది ఉన్నారు. మరి ఎందుకు అంత శాపం అయింది అంటే అది అందంలో ఇబ్బంది కూడా ఉందని తెలుసుకుంటే దానికి తీసుకోవాల్సిన జాగ్రత్త తీసుకుంటాం కదా. అందంగా ఉండడం తప్పు కాదు, దాని జాగ్రత్తలు తీసుకోకపోవడం తప్పు.
అవును.
అందంగా ఉంది కదా అని ఆరపడితే ఎలాగా, అలా కుదరదు.
అదే ఇప్పుడు మీరన్నట్టు కుమార సంభవంలో వస్తుంది గదా! సప్తర్షులందరూ గూడా మెచ్చదగినది నీ అందము, నువ్వు అందంగా ఉన్నా దాన్ని తపస్సుకు ఉపయోగించావని చెప్పి పార్వతీదేవిని అంటారు గదా!
మరి మరి అంత అందంగా ఉన్నవాడు తపస్సు చేయడం ఏంటండి?
హ్మ్.
అందం వేళ ఉంటుంది, రేపు పోతుందమ్మా, తపశ్శక్తి ఎప్పుడు ఉంటుంది.
తపశ్శక్తి.
గంధర్వులు ఈ అమ్మాయి శరీరంలో ప్రవేశించారంటే గంధర్వ తేజస్సు అని అర్థం అక్కడ. ఇలాగా వాళ్ళ శరీరం పట్ల వాళ్ళకి పవిత్ర భావం కలిగేలాగా, ఇది మామూలు శరీరం కాదమ్మా, దేవతాత్మకమైన శరీరం ఇది. ఉభయులు అంతే, మీ ఉభయుల్ని కలిపారు అంటే బ్రహ్మదేవుడు ఎంత గొప్పవాడు, దాన్ని చూసుకోండి అంటే ఇది నేను నిలబెట్టుకోవాలి, తగాదా వచ్చినా నిలబెట్టుకోవాలి, కొన్ని కోరికలు తీరకపోయినా నిలబెట్టుకోవాలి అని ఇద్దరిలోనూ ఏర్పడే అవకాశం ఉంది కదా.
అనేది ఇద్దరిలోనూ ఉండాలలా.
ఇప్పుడు అవకాశాలు మనకి కల్పించాలమ్మా, ఉండాలి ఉండకూడదు అనేది వాళ్ళది, మనం ఏం చేయలేం.
అవును. అవును. అవకాశం కల్పించాలి కనీసం.
మనం వాతావరణం బాగుండేలా చూడడమే పెద్దవాళ్ళ పనండి. ఎంత వాతావరణం బాగున్నా కొంతమంది మనుషులు మూర్ఖంగా ఉంటారు, మనం ఏం చేయలేము. వాళ్ళు జన్మాంతర దుష్కృతం ఏదో ఉందన్నమాట, అనుభవించేది అనుభవిస్తే కానీ వాళ్ళకి తెలియదు.
మన బాధ్యత మనం నిర్వర్తించాలి.
ఈ మీరు అన్నదాంట్లో ఈ వాతావరణం సారాంశప్రాయంగా పురోహితులు కానీ చెప్తే సరిపోతుంది. నేను మళ్ళీ ఇంకొకళ్ళు పెట్టద్దు అంటాను నేను, ఎందుకంటే ఇంకొకళ్ళు పెడితే ఆయన మింగేస్తాడు. ఇప్పుడు మళ్ళీ ఆ పెళ్ళికి పురోహితులు ఉండగా garikipati వారు బాగా చెప్పారు, నన్ను పిలిచారు, సహజంగా నేను నా డామినేషన్ కోసం చూసేస్తాను నేను.
ఆయనకే చెప్పాలి.
ఇంకా ఇది ప్రవచన కార్యక్రమం అవుతుంది కానీ వివాహం కాదు, పెళ్ళి అయిపోతుంది.
పెళ్లి ఆగిపోతుంది అక్కడ.
అది వద్దండి. అలాగా పురోహితులు నేర్చుకుని కాస్త వాచికం కూడా కాస్త ఇందులో సారాంశం అంటే వాళ్ళకి తెలుస్తుంది, దాని ప్రయోజనం నెరవేరుతుంది.
తర్వాత ఇందాక మీరన్నారు కదా! మనం నేరుగానే భగవంతుని ప్రార్థించడము, మన ద్వారా ఇంకొకళ్ళు కాదని. ఇప్పుడు అమెరికాలో ఉన్నవాళ్ళు ఆన్‌లైన్‌లో పూజలని అడుగుతున్నారు. ఈ ఆన్‌లైన్‌లో పూజలు ఇప్పుడు మనం కూడా చాలా కార్యక్రమాలని ఆన్‌లైన్‌లో చూడండి, కళ్యాణాలు చూడండి అంటున్నారు. ఎంతవరకు అంటారు ఆన్‌లైన్‌లో మనకి?
అమ్మాయి ఇది ఏదో రకంగా డబ్బు సంపాదించే ప్రయత్నమే తప్పితే నా దృష్టిలో ఇవన్నీ నిష్ప్రయోజనం, ఏం పనికిరావు ఇవి.
హ్మ్.
ఆన్లైన్ దేవుడు ఉండడండి, దేవుడు డైరెక్ట్ లైన్.
ఆ మాటకు వస్తే మన సంప్రదాయం ప్రకారం ఎవరితో మాట్లాడతారు మీరు? మీతో మాట్లాడుతున్నారు. దేవుడు అంటే ఎవరు? తత్వమసి అహం బ్రహ్మాస్మి. నువ్వు దేవుడని తెలుసుకోవడమే మొత్తం పూజలు, నోములు, వ్రతాలు, అన్ని రకాల ఈ ప్రవచనాలు అన్నిటి సారాంశం ఏమిటి అంటే అహం బ్రహ్మాస్మి అనే మాట తెలుసుకోవడమే అంటుంటే మనం దాన్ని అనేక రకాల పక్కదారి పట్టించేసేసి ఆన్లైన్ అని అదని చెప్పి మేము డబ్బు కట్టేసామండి, వారు ఏమైనా చేశారండి, మాకు వీడియో చూపించారండి, సినిమా వీడియో ఎంతో అదే అంతేనమ్మా, కాకపోతే కొంచెం ఏదో భక్తి కలగచ్చు, ఒక చేసామనే సంతృప్తి. అంటే నా ఇప్పుడు కూడా ఒక మాట చెప్తాను, అసలు మానేయడం కంటే ఇది మంచిది.
ఏదో ఒకటి కనీసం. కానీ ఏదైనా
తద్దినం మొత్తం పెట్టడం మానేయడం కంటే ఆన్లైన్ తద్దినం మంచిది. అది ఎప్పుడు వాపక్షం ఉంది మా నాన్నగారు, వాపక్షం అంటే అసలు మానేయడం కంటే ఇది మంచిది. ఎందుకంటే ఈ అసలు మానేస్తే వచ్చే ప్రమాదం ఏమిటంటే మానేసినా మనకేం జరగలేదుగా అని మీరు స్థిరంగా నిర్ణయించుకుంటారు. 2 ఏళ్ళు తద్దినం పెట్టలేదు అనుకోండి, ఆ నాన్నగారు తద్దినం పెట్టడం మానేశాను నాకేం జరగలేదుగా అంటే పెట్టక్కర్లేదు అనమాట. ఇవన్నీ గుడి నమ్మకాలు ఏదో తీర్మానాలు చేస్తాడు, అది కుదరదండి. అంతకంటే ఇది నయం.
అది ఇప్పుడు మీరు తద్దినం అన్నారు కాబట్టి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను నేను.
కానీ అది శాశ్వతం అని అనుకోవద్దు. ఇప్పుడు ఆన్లైన్లు ఇండైరెక్ట్ లైన్లు పనికిరావు. భగవంతుడు హాయిగా ఎదురుగా ఏమో ఇక్కడ కృష్ణ పరమాత్మ అడిగిన ఎదురుగా మీరు కూర్చొని ప్రార్థన చేయడానికి మధ్యలో ఇంకో మనిషి ఎందుకంటే పని లేక అలా ప్రార్థన చేస్తే కృష్ణుడు విగ్రహ రూపం వదిలి మానవ రూపం ధరించిన సందర్భాలు చరిత్రలో మీరాబాయి సహా ఎన్ని లేవండి, మనం నమ్మడం లేదు.
తప్పనిసరి అయితే. అవును.
కానీ
అవును. అది వాళ్ళు అనుభూతి చెందారు కదా!
అది అసలు యోగ వాసిష్టం లాంటి గ్రంథాలు స్పష్టంగా ఏం చెబుతారంటే ఎదురుగా కనిపించేటువంటి దేవుడు మన మనస్సులోంచే బయటకు వస్తాడు, వైకుంఠం నుంచి రాడు, మన సంకల్పం నుంచే వస్తాడు.
అది అది కరెక్ట్ అండి అది.
అంటే నువ్వు తీవ్రమైన సంకల్పం చేసి నాకు అదే కావాలి అంటే వస్తాడు. వివేకానందుడిని నాకు దేవుణ్ణి చూపించండి, దేవుణ్ణి చూపించండి అని ఒకడు అడుగుతూ ఉంటే రేపు సాయంత్రం సముద్ర తీరానికి అలా చూపిస్తాను ఆయన. అక్కడ ఏదైనా పెద్ద షో ఉందేమో అనుకున్నాను, నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళగానే ఆయన ఒంగోమన్నాడు. ఒంగోన్న తర్వాత వాడు జుట్టు పెట్టుకున్నాడు, లోపల తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ముంచేశాడు శుభ్రంగా, మళ్ళీ లేవకుండా 2 నిమిషాలు వాడు ఉక్కిరి బిక్కిరి అయిపోయి కొట్టుకుంటాడు.
హ్మ్.
అలాగే బయటికి తెప్పాడు. ఆ లోపల ముంచేసినప్పుడు నీకు ఏమనిపించింది అన్నాడు. వదిలిపెడితే చాలా అనిపించింది అన్నాడు. అంత కోరిక దేవుడి మీద ఉన్నప్పుడు కనిపిస్తాడు పో అన్నాడు ఆయన.
<laughs> మంచి ఉదాహరణలతో చూపించేవారు వివేకానంద. హ్మ్.
అది స్పష్టంగా స్వచ్ఛమైన ఉదాహరణ. అంత కోరుకుంటే వదిలిపెడితే చాలు ఇంకేం వద్దన్నావు కదా, దేవుడు కనిపిస్తే చాలు ఇంకేం వద్దు అన్నంత తీవ్రమైన పట్టుదల లేకుంటే కనిపిస్తాడు. మరి దేవుడు కనపడడం అంటే ఏమిటమ్మా? బజార్లో మనుషులు కనపడ్డామా? వాళ్ళే కనపట్టలేదు ఈవేళ. అయిన వాళ్ళు కనపట్టలేదమ్మా. ఇంటికి బంధువులు, సొంత మేనమామ వస్తే హోటల్లో దిగుతున్నాడు, అక్క ఏమనుకోకని ఫోన్ చేస్తున్నాడు.
<laughs>
మన మేనమామ మనకు కనపట్టలేదు, దేవుడు ఎక్కడ కనపడతాడండి?
అవును.
దానికి ఎంత తీవ్రమైన తపన ఉండాలి. శరీరం కాదు సమస్త జీవితాన్ని త్యాగం చేసే పరిస్థితి ఉంటే ఆయన వచ్చి మొత్తం చూసుకుంటాడు. ఒరే అబ్బాయి ఉన్నదే నేను రా, నువ్వు చూడలేదు. కానీ అంత గొప్ప వ్యవస్థను తీసుకెళ్లాల్సిన మనం ఈ రకరకాలుగా ప్రక్రియలు నేర్పేసి సంతృప్తిపరిచే విధానం మంచిది కదా, కానీ అసలు లేకపోవడం కంటే మంచిది అంతే.
మనం తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు మీరన్నారు కాబట్టి తద్దినాల గురించి ఒక విషయం అడగడానికండి.
మామూలుగా మనం నమ్మకం ప్రకారంగా మనుషులు పోయాక పెడతాం, అది ఒక విషయం. కానీ ఇప్పుడు చాలామందిని చూస్తుంటే ఉన్నంతకాలం తల్లిని తండ్రిని సరిగ్గా చూడట్లేదు. మీరు కూడా చాలాసార్లు చెప్తూనే ఉన్నారు. చూడకుండా ఉన్నంతకాలం తండ్రికి ఫలానా వంట ఇష్టమైతే నువ్వు తినకూడదు నాన్న, నువ్వు తినకూడదమ్మా అని వాళ్ళకి పెట్టకుండా, వాళ్ళు పోయిన తర్వాత తద్దినాలు పెట్టేప్పుడు మా నాన్నకి ఈ కూర అంటే ఇష్టం అని బతికున్నంతకాలం వాళ్ళని చనిపోయిన వాళ్ళతో సమానంగా చూసి, అదే అంటున్నా, బతికున్నంతకాలం వాళ్ళని చూడటం లేదు.
మా నాన్నకి బిర్యానీ ఇష్టం.
ఇప్పుడు దాన్ని ఎట్లా అంటే మనకి మాతృదేవోభవ పితృదేవోభవ మనకి చెప్తున్నారు, ఇవి పక్కకి వెళ్ళిపోయాయి
మనుషుల్లో ఉండే ఒక కపట స్వభావం, హిపోక్రసీ అంటారు చూడండి ఇంగ్లీష్లో. పోయిన తర్వాత ఆర్భాటాలు, ఇతరుల ముందు ఇలా మాట్లాడ్డాలు, మా నాన్నగారికి ఇది ఇష్టం అండి, ఏమైనా సరే మీరు అది పెట్టాల్సిందేనండి అనడం ఎందుకు ఉంటుందంటే, వాడి దగ్గర తన తండ్రి అంటే తనకెంతో గౌరవం అని చెప్పుకోవడానికి, ప్రదర్శించుకో.
ప్రదర్శించుకోవడానికి.
ఆయన అసలండి వాళ్ళ నాన్నగారు ఇష్టం ప్రకారం చేస్తే కానీ వదలడండి. పితృభక్తి అంటే ఆయనదే నీ అమాయకుడు అనుకుంటాడు. బతుకుండగా ఏడిపించుకుతున్నాడు ఆ తండ్రిని వీడు. ఈ ప్రదర్శన అసలు ఎక్కువ చేస్తున్నాడు అంటే బతుకుండగా ఏడిపించడని అర్థం దానికి.
అవును
నిజంగా బతుకుండగా వాళ్ళకి సంపూర్ణమైన సేవ చేసి సంతృప్తిగా వాళ్ళని మన చేతులతో పంపించగలిగితేనండి, తర్వాత ఆర్థికాల విషయంలో శాస్త్రం ఎలా ఉంటే అలా చేస్తాం. ఓపిక లేకపోతే ఎలా చేయాలో కూడా శాస్త్రాలు ఉన్నాయి మనకి, అన్నిటికీ ఉన్నాయండి.
అవును, అన్నిటికీ మనకి చెప్పారు
హిందూ ధర్మం ఎంత గొప్పదంటే ఇలాగే చెయ్యి అని ఎక్కడా చెప్పదండి. యథేచ్ఛసి తథాకురు. 700 శ్లోకాలు కష్టపడి నిలబడి శ్మశానంలో యుద్ధరంగంలో చెప్పిన శ్రీకృష్ణుడు మన ఎదురుగా ఉన్న పరమాత్మ ఏమన్నాడు అంటే, అంతా చెప్పాక అర్జునుడిని 3 రోజుల రిజల్ట్ కనపడాలి, తోలు ఊడుతుంది అని అనలేదమ్మా.
శ్రీకృష్ణుడు భగవాన్.
అది మన భారతీయ వ్యవస్థ కాదు, ఆయన జగద్గురు అయ్యేవాడు కదా అలా అనుంటే.
లేదు,
ఆయన ఏమన్నా అంటే, ఇంత చెప్పారు అర్జున, ఇదం గుహ్యతమం శాస్త్రం, ఇది చాలా రహస్యమయ్యా, భక్తోసి మే సఖాచేతి, నాకు నువ్వు భక్తుడివి స్నేహితుడివి, అందుకని చెప్పానయ్యా, ఇంకొకళ్ళకైతే నేను చెప్పనయ్యా, ఇది ప్రవచన కార్యక్రమం కాదయ్యా అని చెప్పాడు ఆయన. అని యథేచ్ఛ తథాకురు, ఇంత చెప్పాను కానీ నిర్బంధం ఏం లేదు, నీకు ఎలా తోస్తే అలా చెయ్యి. అది కృష్ణ పరమాత్మ. 153 గ్రంథాలు రాసినటువంటి శంకరాచార్య మీకు నేను చెప్పింది విషయం చెప్పేశాను, మీకు ఇష్టం మీకు తోచినట్టు చేయండి అన్నారు.
అవునండి, బలవంత పెట్టలేదు, ఇది పాటించండి అని.
ఎక్కడా బలవంత పెట్టలేదు. అంటే మన శాస్త్రాలు సౌకర్యం కోసం పుట్టాయి, మనుషులను బాధపెట్టడం కోసం పుట్టలేదు. బాబు నిజం ఉంది, ఇది కాకపోతే ఎలా చేయండి, ఇంకో రకంగా ఉంది, మీకు అనారోగ్యం ఉంది, మంచంలో ఉన్నారు, తండ్రి తద్దినం పెట్టలేని స్థితిలో ఉన్నారు, మానసికమైన సంకల్పంతో పెట్టచ్చమ్మా.
అదే అండి,
తండ్రి నేను చేయలేకపోతున్నానంటే లలితా సహస్రంలో ఒక మంత్రం ఉందమ్మా, దయచేసి ఎవరు దీన్ని మళ్ళీ తేలిగ్గా తీసుకోవద్దు, నేను మంచంలో ఉండి లేవలేని వాళ్ళ కోసమే చెబుతున్నాను.
అదే అదే
స్వాహా స్వధామతి మేధా శృతి స్మృతి అనుత్తమ. సరిగ్గా తద్దినం పెట్టవలసినటువంటి ఆ ఘడియల్లో ఒక గంట సేపు ఈ 6 నామాలు జపం చేయమనండి. స్వాహ స్వధామతి మేధా శృతి స్మృతి అనుత్తమ.
అమ్మా నేను మా నాన్నగారికి చేయలేకపోతున్నాను, మంచంలో ఉన్నాను, నాకే ఎవరో చెయ్యాలి, అంచేత నేను ఇంతకాలం చేశాను, ఎక్కడ కాశీ గయా వెళ్ళే ఓపిక నాకు లేదు అంటే అమ్మవారు క్షమిస్తుంది. ఎందుకంటే అవి ఆబ్దికానికి సంబంధించిన నామాలు, స్వాహ స్వధ మతిర్మేధ శృతి స్మృతి. అది అనుత్తమంగా అంతకంటే ఉత్తమమైంది లేదు అన్నట్టుగా వాళ్ళకి చేరుతుంది. ఎప్పుడు ఇది అటువంటి పరిస్థితులు. అంతేగాని ఇప్పుడు నేను చెప్పాను కదా అని garikipati వాళ్ళు చెప్పారండి పెట్టక్కర్లేదు కానీ ఈ పాపం నాకు వస్తుంది మళ్ళీ తప్పది.
అవునండి. మీరు చెప్తున్నది కూడా అదే స్థితి చెప్తున్నారు.
అది ఇప్పుడు మనస్సే ప్రమాణం అంటే చిత్తశుద్ధే ప్రమాణం. నువ్వు పెట్టగలవా లేదా, చేయగలవా లేదా అని నీకు తెలిసినట్టుగా ఇంకొకరికి తెలియదు. మనం పెట్టకూడదు అనుకున్నప్పుడు 100 నాటకాలు ఆడచ్చు, పెట్టాలి అనుకున్నప్పుడు ఇంకో 100 నాటకాలు ఆడచ్చు.
అవును.
ఏదైనా మనస్సు అని భగవంతుడు చూసేది ఆ మనస్సును తప్ప ఈ అత్యాకులను గారెలు అప్పాలు కాదండి.
అదర్స్ అని కాదు.
నువ్వు ఎన్ని పెట్టినా ఒకటే ఇక్కడ.
అవును.
అది అది ఆ ప్రక్రియ ఉంది మనకి శాస్త్రాల్లో కూడా సౌకర్యాలు, కానీ వాటిని దుర్వినియోగం చేయొద్దు. అది.